హైదరాబాద్ ఏరియాలో మీరొక మంచి లొకేషన్లో విల్లా కొనుగోలు చేయాలని ప్లానింగ్లో ఉన్నారా? మీకు అందుబాటులో ఉండే బడ్జెట్లో మీకు అనుకూలమైన లొకేషన్లో మీకు నచ్చే విల్లా కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఓ లుకేయండి. హైదరాబాద్లోని శంకర్పల్లి ఏరియాలో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టులకు మంచి డిమాండ్ ఉంది. హైదరాబాద్ నగరమంతా ఇటువైపుగానే డెవలప్ అవుతూ వస్తోంది. డూప్లెక్స్ అండ్ triplex villas ఇష్టపడే వారి కోసం శంకర్పల్లి సమీపంలోని భానూరు వద్ద ట్రెలింగ్ ఆస్టర్ మిడోస్ అనే ఒక మంచి లగ్జరీ విల్లా కమ్యూనిటీ ప్రాజెక్టు ఉంది. ఇది 11 ఎకరాల్లో ఏర్పాటైన HMDA and RERA approved project. ఇందులో ఇంటర్నల్ రోడ్స్ 33 ఫీట్ వెడల్పుతో విశాలంగా ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో 2 east facing duplex and triplex villas అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఇందులో నామ్స్ ప్రకారం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ ఏర్పాటు చేశారు. 6 పార్కులున్నాయి. క్లబ్ హౌస్ కోసం ఓపెన్ స్పేస్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే కొందరు ఈ ప్రాజెక్టులో నివాసం ఉంటున్నారు. లొకేషన్ పరంగా చూస్తే ఈ వెంచర్ శంకర్పల్లి నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మోకిల నుంచి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పటాన్చెరు నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉంది. కొల్లూరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. Muthangi outer ring road junction నుంచి 8 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఈ ప్రాజెక్టు చుట్టుముట్టు అనేక ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. ఇందులో ఉన్న 2 east facing duplex and triplex villas గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ట్రిప్లెక్స్ విల్లా 200 గజాల స్థలంలో 3700 స్క్వేర్ ఫీట్ తో కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. ఇది 5 BHK villa. Lift, home theatre ఏర్పాటు ఉంది. దీని ధర పర్ స్క్వేర్ ఫీట్ 5499 రూపీస్. ఇక 200 గజాల స్థలంలోనే నిర్మించిన డూప్లెక్స్ విల్లా 3100 స్క్వేర్ ఫీట్ తో కన్స్ట్రక్షన్ చేయబడింది. ఇది 3 BHK villa. ఇందులో జిమ్ రూమ్ సెపరేట్ గా ఉంది. దీని ధర పర్ స్క్వేర్ ఫీట్ 5499 రూపీస్. విల్లాస్ నిర్మాణం ఎలా ఉందో ఒక లుక్ వేయండి.
ఈ విల్లానేమో సార్ మనకు డూప్లెక్స్ విల్లా అండి. ఈ విల్లా వచ్చేసి సార్ ట్రిప్లెక్స్ విల్లా. ఇది వచ్చేసి వెంచర్ లొకేషన్ అండి. ఆ చుట్టూ వైట్ కలర్గా అవపడేది మొత్తం కాంపౌండ్ వాల్ సార్. ఇవి మొత్తం 200 ప్లాట్స్ సార్. ఇవి ఇందులో 2 విల్లాస్ సేల్కు ఉన్నాయి సార్. ప్రస్తుతం మనం డూప్లెక్స్ విల్లాను చూద్దాం సార్. కింద వచ్చి గార్డెన్ సార్. ఇది ల్యాండ్స్కేప్. విల్లా సైజ్ వచ్చేసి 36 by 50 అండి. 200 యార్డ్స్ సార్. ఇది మెయిన్ గేట్, ఇది మెయిన్ ఎంట్రన్స్.
ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. ఈ పార్కింగ్ ఏరియాలో ఎలక్ట్రికల్ మీటర్ ఆల్రెడీ ఫిట్ అయి ఉంది సార్. దీన్ని బ్యాటరీ కార్ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఆర్సీసీ సంప్ అండి. ఇది వచ్చేసి ముందు ల్యాండ్స్కేపింగ్ ఇచ్చాం సార్. ఇది పూల మొక్కలు అండి. ఇది వచ్చేసి 3 ఫీట్ వదిలామండి గల్లీ. మొత్తం చుట్టూతర 3 ఫీట్ 3 ఫీట్ గల్లీ వదిలాం సార్. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. ఈ సీలింగ్ వచ్చేసి PVC ceiling sir, with light fixing చేసి ఇచ్చాం సార్. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రన్స్ సార్. ఇది ఇంత హాల్ అండి. ఇది ఇంత హాల్. ఇక్కడ నుంచి స్టేర్ కేస్ స్టార్ట్ అవుతుంది సార్. ఇది పైకి ఫస్ట్ ఫ్లోర్కి. ఇదంతా కిచెన్ సార్ మనకు, ఎక్సలెంట్ ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి యూటిలిటీ సార్. యూటిలిటీ కూడా సీలింగ్తోనే లైట్ ఫిక్సింగ్ చేసి ఇచ్చామండి. ఇది వచ్చేసి కింద మాస్టర్ బెడ్రూమ్ సార్. ఇది attached toilet sir with low roof. Ground floor నుంచి ఫస్ట్ ఫ్లోర్కి స్టేర్ కేస్ సార్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి రాగానే ఎంట్రన్స్ సార్. ఇది ఇటేమో చిల్డ్రన్ బెడ్రూమ్ అండి లెఫ్ట్ వైపు, రైట్ వైపు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, లెఫ్ట్ వైపు మాస్టర్ బెడ్రూమ్ సార్. ఇది అటాచ్డ్ టాయిలెట్ ఒకటి ఇచ్చాం సార్. ఇది వచ్చేసి హాల్ అండి, ఎక్సలెంట్ హాల్. ఇది వచ్చి బాల్కనీ సార్. ఇది బాల్కనీలో కూడా సార్ సీలింగ్ పీవీసీ సీలింగ్ చేసాం. ఇది సార్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి సెకండ్ ఫ్లోర్ టెర్రస్ దారి సార్. ఇది వచ్చేసి జిమ్ రూమ్ సార్. ఇది ఎక్సలెంట్ వ్యూ సార్. ఇది మొత్తం గ్లాస్ ఫిక్సింగ్ అయి ఉందండి. ఇది మన వైపు నుంచి జిమ్ రూమ్ అనుకుంటున్నాం సార్. ఇది జిమ్ రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు, కాన్ఫరెన్స్ రూమ్ కిందనైనా యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు సార్ దీన్ని. ఎంత PVC ceiling with light fixing అండి. ఇది జిమ్ రూమ్ నుంచి మళ్ళీ బయటికి సార్. బయటికి వెళ్ళగానే ఇక్కడ మీకు ఓపెన్ స్పేస్ ఉంటుంది సార్. ఎట్లా ఇదంతా ఒకటి ఓపెన్ ఏరియా ఉంటుంది సార్ మీకు.
ఇప్పుడు అక్కడ అవుపడి ఆ కాలంలో వేసే దగ్గర సార్ 30 విల్లాలు స్టార్ట్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి లైఫ్ స్టైల్ విల్లాస్ సార్ ఇవి. ఇది మన వెంచర్లో డెవలప్ ఉంది. అది భానూరు విలేజ్ అండి.
చూశారు కదా, ఇంతటి ప్రైమ్ ఏరియాలో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఈ డూప్లెక్స్ అండ్ triplex villas మీకు నచ్చినట్లయితే తక్షణమే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. AR infra 7702012146, 9949398732.